జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండల కేంద్రంలోని రైతు వేదికలో ఏర్పాటు చేసిన కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MLA Gandra Satyanarayana Rao హాజరయ్యారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ కళ్యాణ లక్ష్మి పథకం పేరు మీద కుటుంబాలకు ఎంతగా అండగా నిలుస్తుందన్నారు. ఈ పథకం ద్వారా అనేక మంది యువతులు సుఖ సంతోషాలతో కొత్త జీవితాన్ని ఆరంభిస్తున్నట్లు తెలిపారు. ప్రజాప్రభుత్వం దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుందని అన్నారు. రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియ అని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మండలంలో ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి హాజరైనటువంటి ఎంఆర్ఓ, ఎంపీడీఓ గారు, అదేవిధంగా నలభై తొమ్మిది మందికి ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులు అందజేస్తున్నాం. ఎప్పుడు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నిక ఇరవై నెలలు అవుతుంది. ఇరవై నెలలు పూర్తి అయినా కూడా రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితిని గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు విధ్వంసం చేసి మిగులు రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసి వాళ్ళు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా వాళ్ళ యొక్క వ్యక్తిగత ప్రయోజనాలకే పొందే విధంగా మేడిగడ్డ, కాళేశ్వరం, సుందిల్ల, అన్నారం ప్రాజెక్టులు కట్టి ఈరోజు మిషన్ భగీరథతో, అదేవిధంగా ఛత్తీస్గఢ్ అడ్డగోలు ధరలతో కను కరెంటు కొనుగోలు చేసి దోపిడీ చేసి వారు ఇచ్చిన హామీలు నెరవేర్చకుంటే ఈరోజు వాళ్ళు చేసిన అప్పుకు లక్ష డెబ్బై మూడు వేల కోట్లు అసలు మిత్తి కడుతూ ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులను, ఆరోగ్యశ్రీలో రాని కేసులు ఏవైతే ఉన్నాయో సీఎం రిలీఫ్ చెక్కులను, అదేవిధంగా పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు సన్న బియ్యాన్ని దొడ్డు బియ్యం తినలేక దళారుల పాలై దళారులు బాగుపడే పరిస్థితి ఉంటే వాళ్ళు ఇల్లు కట్టిస్తా అని కట్టియలే, పేదోళ్ళకు మూడు ఎకరాల భూమి ఇస్తా అని ఇయ్యలే, ఇంటికో ఉద్యోగం ఇస్తా అని ఊరికో ఉద్యోగం గతి లేదు, దళిత గిరిజన కుటుంబాలకు భూమి కాదు, దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తాను చేయలే, కేజీ పీజీ ఉచిత విద్య లేదు, నిరుద్యోగ భృతి లేదు, రుణమాఫీ కూడా అప్పుడెంత అప్పుడెంత ఇస్తే మిత్తికి సరిపోయి అసలు అసలు కారణం ఉంది. కానీ ఈరోజు నిజాయితీగా పనిచేసేటువంటి ప్రభుత్వం మీద బీజేపీ ఈరోజు బీఆర్ఎస్ ఇద్దరు కూడా కూడగట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేసి బురద జల్లుతున్నారు.
కనుక మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. గత పన్నెండు సంవత్సరాల నుంచి మోడీ ప్రధానమంత్రి అయి సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని ఇరవై ఆరు కోట్ల ఉద్యోగాలు ఇవ్వకుండా మనం వాడుకునేటువంటి ఎరువుల మీద కానీ, ఆఖరికి మనం వేసుకునేటువంటి బట్టలు కానీ, బొట్టు బిళ్ళ కానీ, సబ్బు కానీ, ఈరోజు ఆఖరికి చచ్చిపోయిన శవం మీద గుడ్డ కప్పిన జిఎస్టీ పన్ను, హోటల్లో బువ్వ తిన్నా, మందులు కొనుక్కున్నా ఐదు శాతం జిఎస్టీ పన్ను వేసి రక్తం తాగేటువంటి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం. రేపు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను, మేము నిలబెట్టిన వ్యక్తులను మీరు ఆశీర్వదించమని ఈ పత్రికా మీడియా ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.